తెలంగాణ అసెంబ్లీలో శాసనసభ్యులు మల్లారెడ్డి మాట్లాడిన వివరం వారి యొక్క ఆవేదన వారి సొంతమే కాదు జనం కోసం ఆలోచించిన మల్లారెడ్డి హైడ్రా భారతదేశంలోనే మన హైదరాబాద్ అంటే తెలంగాణ రాష్ట్రం అంటే ప్రపంచమంతా మోగిపోయింది అధ్యక్ష ఐటీ రంగంలో కానీ ప్రతి ఒక్క డెవలప్మెంట్లో కానీ ప్రతి దాంట్లో కూడా హైడ్రా వచ్చినంక ఒక్కసారి హైడ్రా కానీ ఐడ్రా వచ్చినాక ఒక భయాందాలతోటి మొత్తం కుప్పగూలిపోయింది అధ్యక్ష హైదరాబాద్ సిటీ దిష్టి అయిపోయింది అధ్యక్ష నువ్వేమన్నానుకో ఎందుకంటే నాకు పెద్ద ల్యాండ్ బ్యాంక్ ఉంది నా పెద్ద విద్యాసంస్థలు ఉన్నాయి నాకేం నష్టం లేదు నేనేం ఎఫ్టీఎల్ల లేను బఫర్ బర్జోల్లో లేను నేను జనరల్గా చెప్తున్నా అభివృద్ధి అమెజాన్ గూగుల్ ఫేస్బుక్ యాపిల్ లాంటి కంపెనీలు అమెరికా తర్వాత ఇక్కడ మన హైదరాబాద్ తెచ్చిండు మన కేటీఆర్ అధ్యక్ష హెడ్ క్వార్టర్స్ అధ్యక్ష మనం మనం కర్ణాటక బెంగళూరు అధ్యక్ష తొమ్మిది లక్షల మంది ఉద్యోగాలు చేస్తున్నారు ఐటీ ఉద్యోగాలు పెద్ద పెద్ద ప్రపంచం అంతా కూడా హైదరాబాద్ తీసుకున్నారు హైదరాబాద్ తీసుకువచ్చి పెద్ద పెద్ద వాళ్ళకు గుగులు పట్టిపోయింది అధ్యక్ష అయితే గుండెలు పలికిపోయింది అధ్యక్ష మరి అది ఎందుకు తెచ్చి రోజు మళ్ళీ నాకు అర్థం కాదు ఇప్పుడు ఒకటి అధ్యక్ష ఇప్పుడు నాయే కొన్ని ఎఫ్టీఆర్లు ఉన్నాయనుకో ఎగ్జాంపుల్ చెప్తా సార్ బాబానా మన ఇంట్లో మన ఇంట్లో మన సెల్ ఫోన్లో చూస్తే మన భూమి వన్ ఆర్ జర్ ద ఫ్లో అయిపోతుంది మీకు దండం పెడతా మీరు అంతా చాలా మేధావులు మన ఇంట్లో కూర్చొని కూడా మన పొలం హైడ్రాల్ ఉందా చెరువు ఎఫ్టీఎల్ ఉందా బఫర్జోన్లు ఉందా చూసుకోవచ్చు అంత టెక్నాలజీ వచ్చింది గూగుల్లోకి పోతే చూసుకోవచ్చు చూసి ఎవరెవరికి ఉందో ముందే నోటీసులు ఇచ్చి ఓపెతో అర్జెంటే తెల్లారి శుక్రవారం పొద్దుకల్ని పోయి శనివారం పంచకాల కూలగొట్టాలని ఏముంది అధ్యక్ష నిదానంగా వాళ్ళను వాళ్ళు కూడా మన తెలంగాణ ప్రజలే వాళ్ళంతా కూడా మీరు ఓటేస్తేనే మన మంత్రి చూసినాం మనం అంత ఆదర బాగా ఆధార్ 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 చేసేది టెన్షన్ టెన్షన్ చేసేది ఏం అవసరం మంచిగా నోటీస్ ఇచ్చి బాబు చేంజ్ చేసుకో మార్చుకో చూసుకో నీకు గిది ఇస్తాం గరిబోడి ఉంటే గిది ఇస్తాం బెడ్రూమ్లకు అని నిమ్మడంగా చేస్తే అయిపోయాయి కదా ఇంకా నాలుగేళ్ళు ఉంది కదా మీకు ఈ ఏడాది ఫస్ట్ ఇయర్లో చేయాలని ఏముంది అన్నీ కొన్ని చేసుకుంటాండి రియల్ ఎస్టేట్ అయితే అధ్యక్ష అధ్యక్ష రియల్ ఎస్టేట్ అయితే కుప్ప కొలిపోయింది ఏదైనా పెళ్లి కమ్ము కొంత ఎవరు పైసలు ఏమేసే లేదు వ్యాపారాలు లేవు బిజినెస్ లేవు ఏమి లేవు అధ్యక్ష దయచేసి మీరు అన్ని కూడా ఆలోచన చేయాలని మంత్రులు కూడా ఉన్నారు అందరు కూడా చెప్తున్నా అందరూ కూడా